నమస్కారం, amma nanna tvకి స్వాగతం. దీనుల సేవ కంటే దేవతార్చన లేదని, సొంతవారంటూ ఎవరూ లేని అనాథులకు సాయపడడం కూడా భగవంతుడి సేవే అని నమ్ముతూ నా అంటూ ఎవరూ లేని అనాథులకు పునర్జన్మనిస్తుంది అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం. ఈ రక్షణాలయం ద్వారా తమ వంతు సాయం అందిస్తూ గొప్ప మనసుని చాటుకుంటున్నారు తెలుగు రాష్ట్రాల్లోని సేవామూర్తులు. అలా అభాగ్యుల సేవలో తరించేందుకు విచ్చేశారు హైదరాబాదుకు చెందిన కిరణ్ బాబు గారు.
హైదరాబాద్ సరూర్ నగర్లో నివాసముండే కిరణ్ బాబు గారు వారి కుటుంబ సభ్యులు మనకు ఉన్నంతలో లేనివారికి సాయం చేయాలనే మంచి ఆలోచనతో అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా శివయ్య చెంత సేద తీరుతున్న నిర్భాగ్యులకు అండగా నిలిచే క్రమంలో కిరణ్ బాబు భాగ్యరేఖాగార్ల పేర్లపై పాత వస్త్రాలను వితరణ చేసి అనాథుల ఆశీస్సులు పొందారు. మనకు కలిగినంతలో లేనివారికి అనాథులకు సాయపడాలనే సహృదయం కలిగిన కిరణ్ బాబు గారిని వారి కుటుంబ సభ్యులను శ్రీ సోమనాథేశ్వరుడు చల్లగా చూడాలని ఈ నిర్భాగ్యుల తరపున అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం కోరుకుంటోంది. ఈ సందర్భంగా కిరణ్ బాబు గారు మాట్లాడుతూ అమ్మా నాన్నల ద్వారా ఈ సేవాశ్రమం గురించి తెలుసుకుని నా వంతు సాయం చేసేందుకు వచ్చానని అన్నారు.
నా పేరు కిరణ్ బాబు అండి. నేను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో పిహెచ్డి చేశాను. ఫ్యాకల్టీగా పనిచేస్తాను ఒక ఇంజనీరింగ్ కాలేజ్లో. అయితే ఇక్కడ మా అమ్మ నాన్న ద్వారా తెలిసింది ఏంటంటే ఇక్కడ అనాథలకి సేవ చేస్తారు అనేసి అమ్మ నాన్న అనాథాశ్రమం గురించి తెలుసుకున్నాను. అయితే క్లోత్స్ ఉంటే అవి ఇద్దాం అనేసి వచ్చానండి. అయితే స్టార్టింగ్లో ఎంట్రన్స్లోనే మనల్ని welcome చెప్తూ యాక్చువల్ ఒక ఫ్యామిలీ లాగా చూసుకున్నారండి. ఇక్కడ వచ్చి చూస్తే అప్పుడే ఇక్కడ ఉన్న వాళ్ళు అనాథలు అందరూ వాకింగ్కి వచ్చారు. సో వాళ్ళని తీసుకున్న కేర్ టేకర్స్ మాత్రం చాలా అప్రిషియేట్ చేయొచ్చు. ఎందుకంటే మతి స్థిమితం లేకుండా రోడ్ల మీద తిరిగే వాళ్ళని తీసుకొచ్చి చేయాలంటే దానికి యాక్చువల్గా విశ్వవ్యాపిత భావన అనేది ఉంటే తప్ప అట్లాంటివి చేయలేరండి. సో ఇది చూసి చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. అంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, సేవ చేసే వాళ్ళు ఉన్నారు ఇలాంటి కాంపిటేటివ్ వరల్డ్లో ఎస్పెషల్లీ. సో వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి, రోజుకి ఎంత ఖర్చు అవుతుంది, మనం ఏమైనా కాంట్రిబ్యూట్ చేయొచ్చు, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా బాగా అనిపించింది అండి. సరౌండింగ్స్ అన్నీ కూడా చాలా హైజీనిక్గా ఉన్నాయి, డార్మెటరీస్ కానీ వాళ్ళని చూసుకునే విధానం కానీ, సో అంత బాగా నచ్చిందండి. సో వీలున్నప్పుడు డొనేషన్స్ చేస్తూ ఉంటామండి. Thank you అండి.
ఈ సేవాశ్రమానికి వచ్చేంత వరకు పస్తులు ఉంటూ ఆకలి బాధతో అల్లాడిపోయిన అనాథులు నేడు శాశ్వత వసతి భవనంలో నాణ్యమైన ఆహారాన్ని మూడు పూటలా తింటున్నారంటే మీలాంటి మానవతామూర్తుల వలనే. నాతో పాటు నలుగురు బాగుండాలని తలచే సేవామూర్తులను శ్రీ సోమనాథేశ్వరుడు తప్పక కాపాడుతాడు. మీలాంటి దయగల దాతల చేయూత కోసం ఈ అనాథులు ఎదురు చూస్తున్నారు. వారికి తోచిన సాయం చేసి శంకరుడి సంపూర్ణ అనుగ్రహంతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లండి.